హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వరలక్ష్మీ వ్రతం రోజున పూజ ఇలా చేసుకున్నాను నేను. మీరందరూ ఎలా చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎంతైనా కూడా మనశ్శాంతిగా స్వామివారికి ఒక దీపం పెట్టుకున్నా సరే మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది కదూ. నాకైతే హోటల్ పనులన్నీ పూర్తి చేసుకున్నాకే స్వామివారికి ప్రశాంతంగా పెట్టుకుంటాను. ఇవాళ కొంచెం హడావిడి ఉంది, ఎందుకంటే మా చెల్లి వాళ్ళ గృహప్రవేశం అనమాట. అక్కడికి వెళ్తున్నాము, మా అబ్బాయి నేను వెళ్తున్నాం అనమాట. హోటల్ దగ్గర మా వారు ఉన్నారు. ప్రతిరోజు కూడా 8 కూరలు చేయాలి నేను. అవన్నీ చేసి పంపించి ఇంకా పూజ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. వీళ్ళు 8:30కి అట్లాగా పూజ అని చెప్పారు. మనకి అంత టైం ఉదయాన్నే ఇంకా కుదరదు కాబట్టి ఇంకా నేను 10 గంటలకు అట్లా వచ్చాను అనమాట. మా అబ్బాయి నేను ఇద్దరం వచ్చాము. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇంకా హారతి ఇస్తూ ఉన్నారు స్వామివారికి. లాస్ట్లో అయినా మనం కలుసుకున్నాంలే అనేసి ఒక చిన్న ఆనందంతో స్వామివారి హారతి తీసుకున్నాను. ఎందుకంటే మనకి మనసులో ఉన్న రాలేకపోయినా కూడా మనసులో అనుకుంటూనే ఉన్నాను అనమాట, వ్రతంలో కూర్చోంటే బాగుండేది బాగుండేది అనేసి. అయినా కూడా స్వామివారు లాస్ట్లో పంపించడం చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళకి ఇంకా బ్లౌజు అవన్నీ తీసుకొని వచ్చాను కదా, అవి చేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళు వాళ్ళ ఇల్లు మా పిన్ని వాళ్ళ ఇల్లు పక్క పక్కన అనమాట. అందుకని ఇంక మా పిన్ని అక్కడ ఇచ్చేసేసి ఇంకా మా అక్క కూతుర్ని మా తమ్ముడికి ఇచ్చారనమాట. అక్కడికి వెళ్ళేసి ఇంకా కలిసేసి ఇంకొచ్చాను అనమాట. తర్వాత ఏమో ఇక్కడ లాస్ట్ ఇంకా స్వామివారు ఇంకా అందరికీ ప్రసాదం ఇస్తూ ఉన్నారు. ఇంక వాళ్ళకి దంపతులు ఇద్దరికి అక్షంతలు వేసి ఎర్నీళ్ళు తీస్తున్నారనమాట. తర్వాత ఏమో అసలు ఇవన్నీ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ కాడికి వచ్చేసామన్నమాట. తర్వాత కొంచెం పొంగలి, వడ, పప్పుసుక్కి, వెజిటేబుల్ రైస్, పులిహార, ఇంకా వైట్ రైసు, సాంబార్, రసం అవన్నీ కూడా పెట్టారనమాట. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా తిన్నారు. చాలా పూజ కూడా చాలా హ్యాపీగా చేసుకొని ఇంకా బయలుదేరేసాము. తర్వాత ఇంక ఇద్దండి ఫుడ్ తింటూ ఉన్నాం అనమాట. చాలా సంతోషం వేసింది, ఎందుకంటే అక్కడ పూజ చేసుకున్నాను, హోటల్కి అట్లా పంపించాను, ఇక్కడ పూజలోకి వచ్చానన్నమాట. ఏంటంటే మనకి అన్ని పనులు పూర్తి అయిపోతే చాలా సంతోషంగా ఉంటుంది. ఏదన్నా ఇంకా ఆగిపోయినాయి ఇట్లాగా అనేసి అనుకుంటే మనకి ఇంకా టెన్షన్ మొదలవుతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ప్రశాంతంగా స్వామివారు నాకు అనుగ్రహం అయితే ఇచ్చాడు. ప్రశాంతంగా అన్ని పనులు పూర్తి చేసుకొని ఇంకా భోంచేసుకొని ఇంకా బయలుదేరేసాము. మీకు కానీ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.